నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ముగిసిన కౌన్సిల్ సమావేశం. రిపోర్టర్ కె యస్ కె సునీల్. గుత్తి మునిసిపాలిటీ కౌన్సిల్ హాల్లో శనివారం మున్సిపల్ కమీషనర్ జబ్బర్ మియా ఆధ్వర్యంలో ఛైర్మన్ వన్నూరు బి అధ్యక్షతన నిర్వహించిన కౌన్సిల్ సమావేశం. ముందుగా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల రెండు నిమిషాలు మౌనం పాటించి ప్రగాఢ సంతాపం తెలియజేశారు. అనంతరం ఎజెండాలో రూపొందించిన అంశాలను అధికారులు చదివి వినిపించారు. అనంతరం కౌన్సిలర్లు తమ వార్డుల్లో నెలకొన్న డ్రైనేజీ, తాగునీటి, కుక్కల బెడద సమస్యలను పరిష్కరించాలని కోరారు. కమిషనర్ మాట్లాడుతూ వార్డుల్లో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించేలా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి సందర్భం వారికి శాంతి కలగాలని రెండు నిమిషాలు మౌనం పాటిస్తున్నాం. Okay sir, thank you sir. Okay sir, thank you sir.
నమస్తే అన్న. ఆ, మీరు చెప్పిన స్పెషల్ గ్రాంట్ సంబంధించి వర్క్ అయితే ఆల్రెడీ ప్రపోజల్ ఉందన్న ఫిఫ్టీన్త్ హెచ్జీ కింద ఎస్టిమేట్స్ అయితే పంపించాము టీజీఎస్ ఆఫీస్కి. పదహారు రోజుల కింద పంపించాము. ఈ రోజు మార్నింగ్ కూడా కొన్ని కరెక్షన్స్ ఉంటే చేయించాము. ఈ రోజు రేపటి లోపల అప్రూవల్ వస్తుంది టెండర్. ఫిఫ్టీన్త్ హెచ్జీ కింద కవర్ అయింది. పంపించాలి, ఎలాంటి ప్రపోజల్స్ పెట్టాలని పంపించారు. అన్ టైంలో టైంలో పంపించాము. తర్వాత ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత డిఫర్ చేసి అక్కడ మళ్ళీ రివైజ్ సర్క్యులర్.
తొంభై వేల రూపాయలను మున్సిపల్ సాధారణ నిధుల నుండి మంజూరు చేయుట. అంశము ఎనిమిది, పట్టణంలోని లచ్చానుపల్లి రోడ్డు బావి దగ్గర ఇదివరకే ఉన్నటువంటి బోరునకు పైపు లైను అనుసంధానము చేయుటకు తొంభై వేల రూపాయలను మున్సిపల్ సాధారణ నిధుల నుండి మంజూరు చేయుట. అంశం పైపు లైన్ వేయుటకు తొంభై ఐదు వేల రూపాయలను మున్సిపల్ సాధారణ నిధుల నుండి మంజూరు చేయుట. పది.
స్వామి సార్ నమస్కారం సార్. మేడం సార్, మన గుత్తి మున్సిపాలిటీ పరిధిలో కుక్కల సమస్య ఎక్కువ అయిపోయింది సార్. వీధి కుక్కలు ఈ మధ్యలో బండ్లలో కొంచెం ప్రమాదాలు, సందులలో పిల్లోళ్ళని మొత్తం అంతా అరాచకం అయిపోయింది. కొంచెము ఆ కుక్కలది మూడు నెలల నుండి మనం మాట్లాడుతూనే ఉన్నాము వీధి కుక్కల విషయము. వీధి కుక్కల ఇది కానీ ఎక్కువ అయిపోయింది సార్. మనం కొంచెం మున్సిపాలిటీ తరఫున ఏం చేయడం లేదని ప్రజలు కొంచెం మేధావులు అంతా కొంచెం మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి ఆ వీధి కుక్కల్ని కట్టడి చేసే ఏదో ఒకటి చేయాలా సార్. రాత్రి పూట్ల కానీ లేకపోతే లేడీస్ జెంట్స్ అంతా ఇబ్బంది పడుతున్నారు.
గౌరవ సభ్యులు అడిగినట్టు కుక్కల ఈ స్ట్రీట్ డాగ్స్ మీద ఆల్రెడీ మనకు డిఎంఏ గారు రెగ్యులర్గా రివ్యూ చేశారు. వాళ్ళు ఏజెన్సీని ఐడెంటిఫై చేశారు. మనకు వచ్చేసి మూడు ఏజెన్సీలు ఇచ్చారు వాళ్ళు. హైదరాబాద్ ఒకటి, తిరుపతి ఒకటి, ఇంకొకటి రాజస్థాన్ వాళ్ళు. వాళ్ళకు సర్టిఫికేట్, సెంట్రల్ గవర్నమెంట్ సర్టిఫికేట్ ఒకటి తెచ్చుకోవాలి. వాళ్ళకు మేము సంతుల జీవకారుణ్య సంఘం అని ఉంది, వాళ్ళు డాక్టర్స్ వాళ్ళు వచ్చి చేస్తాం మన మన డిస్టిక్ అనంతపురం డిస్టిక్కి. వాళ్ళు మేమైతే టూ మంత్స్ నుంచి కాంటాక్ట్లో ఉన్నాము. కాంటాక్ట్లో ఉండి ఫస్ట్లో వస్తామన్నారు. తర్వాత కొన్ని ఏరియాలు చేశారు, తర్వాత వాళ్ళు స్టాప్ చేశారు. ఇక్కడ అనంతపూర్లో అది వాళ్ళకు కెనాల్స్ పెట్టాల్సి ఉంటుంది. డాగ్స్ ఆపరేషన్ చేస్తే దాదాపు వన్ వీక్ వాళ్ళు అక్కడే స్టే చేసి ఎక్కడైతే మనం డాగ్స్ చేసి ఏబీసీ చేస్తూ ఉంటాం, యాంటీ బర్డ్ కంట్రోల్ రేట్ అంటే వాళ్ళు ఆపరేషన్స్ ప్లస్ వ్యాక్సినేషన్ చేయాల్సి ఉంటుంది. దానికోసం మేము డైరెక్టర్ దృష్టికి కూడా తీసుకెళ్ళాం మా ఆర్డీఎంఏ గారు, సార్ ఇక్కడ వాళ్ళు ఏజెన్సీలు ముందుకు రావడం లేదంటే అది కాబట్టి మిగతా వాళ్ళు కూడా మీరు కాంటాక్ట్ చేయమని ఒకటి రెండు నెంబర్లు ఇచ్చారు మాకు. తిరుపతి డాక్టర్స్ ఇంకా వేరే కాకినాడ వాళ్ళు వాళ్ళకు కూడా కాంటాక్ట్ చేశాము. వాళ్ళు ఏమంటే టోటల్ మున్సిపాలిటీస్ అన్ని వాళ్ళు ప్రెజర్ పెట్టారు, కొన్ని ఏరియాలు చేస్తున్నారు. త్వరలో మా మున్సిపాలిటీ నేనైతే మాకు ఆర్డీఎంఏ గారు ఒక నెంబర్ ఇచ్చారు, నేను కాంటాక్ట్ చేశాను. అతను త్వరలో వస్తాను సార్ వచ్చి దానికి డిస్ట్రిక్ట్ వైజ్ అయితే మాకు ఖర్చు తక్కువ వస్తుంది. అక్కడే పోయి మన కుక్కలు అక్కడ పంపిస్తే ఆపరేషన్ చేసి ఇక్కడ ఇస్తారు. మనమే కుక్కలు ఇక్కడ ఆపరేషన్ చేయాలంటే దానికి ఒక షెడ్ ఉండాలి, దానికి కొంత ఖర్చు పెట్టాల్సి ఉంటుంది.
చూడండి సార్, సమస్య అయితే కొంచెం ఎక్కువగానే ఉంది, చాలా ప్రమాదాలు కానీ ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి సార్.
చేస్తాం సార్. అదే ఎందుకంటే స్టేట్ అవునవును
కొంచెం ఆ విషయంపైన దృష్టి పెట్టండి సార్. ఇప్పటికే మనం కానీ త్రీ మంత్స్ నుండి మాట్లాడుతూనే ఉన్నాం ఇదే టాపిక్ ఏదో ఒక సమయంలో.
అదే అదే అది
కానీ వీధి కుక్కల సమస్య అయితే చాలా ఎక్కువ అయిపోయింది సార్. పిల్లలు, లేడీస్ అసలు ఉద్యోగాలు కానీ పోలేకున్నారు సార్ రాత్రిపూట్ల.
లేదు చేయిస్తాం. అది ఆపరేషన్ చేయించడానికి చర్యలు తీసుకుంటాం. త్వరలో ఈ మళ్ళీ నేను రెగ్యులర్గా చేసి వాళ్ళకు వచ్చేటట్టు, లేదంటే మనం ఏదైనా మన షెడ్ ఆల్రెడీ ఒకటి ఉంది పక్కన, దాంట్లోనే అరేంజ్ చేసి దానికి ఎంత అవుతుందో మెయింటెనెన్స్ చేసి కౌన్సిల్ శాంక్షన్ చేసుకొని ఆల్రెడీ వాళ్ళ ఏజెన్సీలో అయితే ఒక్కొక్క గవర్నమెంట్ ఫిక్స్ చేసింది అనమాట. పద్నాలుగు వందల రూపాయలు వాళ్ళు ఆపరేషన్ చేసి వాళ్ళకి స్టే చేసి వాళ్ళు ఫుడ్ పెట్టి మళ్ళీ తెచ్చి జియో ట్యాగ్ చేసి ఎక్కడ పట్టింటారో అక్కడ తెచ్చి వదులుతారు. ఏమంటే రాబోయే కాలంలో జనరేషన్ తగ్గించాలని అంతే. కుక్కర్లకైతే
ఇదే పోయి వాటర్ అంతా బయటకు వచ్చేసి బయటకు వచ్చేస్తా ఉంది సార్ వాటర్ అంతా. మనం ఎన్నిసార్లు కాలువ తీపిచ్చినా మటుకు ప్రయోజనం లేకుండా ఉంది. కొంచెం ఆ కాలువ కట్టేదానికి ఒకసారి డిఈ సార్ వచ్చి చూస్తే కాలువ మీద సార్
నేను పంపిస్తానండి, గారు పంపించి దానికి ఏమైనా
సిక్స్త్ వార్డు సెవెంత్ వార్డు మధ్యలో sir, S C colony sir, Gooty R S
నేను పంపించేసి దానికి ఏమైనా ఎస్టిమేషన్ ప్రిపేర్ చేసి నెక్స్ట్ కౌన్సిల్ వచ్చినట్టు
sir. అట్లా మన లచ్చన్పల్లి లేఅవుట్ లో సార్ జగనన్న కాలనీ ఒక ఆరు ఇల్లులు సార్, ఒక లైన్ లో ఆరు ఇల్లులు వాళ్ళే పైప్ లైన్ వేసుకుంటారంట స్వతహాగా. కొంచెం మీరు పర్మిషన్ ఇస్తే వాళ్ళే వేసుకుంటారంట సార్.
అది డి గారు
మాకేం ఇబ్బంది లేదు, మున్సిపాలిటీకి ఏం భారం తెప్పిమంటున్నారు సార్.
ఒకసారి పంపిస్తాను డి గారిని, వారు చూసి ఏమైనా ఇచ్చేస్తారు.
Okay sir, thank you sir.
కొత్తగా పైప్ లైన్ వేసి ఇదివరకే ఉన్న పైప్ లైన్కు అనుసంధానం చేయుటకు రెండు లక్షల రూపాయలను మున్సిపల్ సాధారణ నిధుల నుండి మంజూరు చేయుట. ఇరవై ఒకటి నుండి ఇంటి నెంబరు పది బార్ నాలుగు వందల యాభై నాలుగు వరకు క్రొత్తగా పైప్ లైన్ ఏర్పాటు చేసి ఆ ప్రాంత ప్రజలకు నీటి సరఫరా చేయుటకు డెబ్బై వేల రూపాయలను మున్సిపల్ సాధారణ నిధుల నుండి మంజూరు చేయుట. అంశం పన్నెండు, పట్టణములో నీటి సరఫరా మెరుగుపరచుటకు గాను వివిధ ప్రాంతములలో గల బోర్లకు ఫ్లషింగ్ మరియు డీపెనింగ్ చేయుటకు తొంభై ఆరు వేల రూపాయలను మున్సిపల్ సాధారణ నిధుల నుండి మంజూరు చేయుట.
ఆంధ్రా బ్యాంక్ ఎదురుగా ఉన్నటువంటి స్పాట్ డెలివరీ ట్యాంక్ నుండి పోల్ నెంబర్ ఐదు వందల ముప్పై నాలుగు బార్ ఎనిమిది వరకు మూడు ఇంచుల పీవీసీ పైప్ లైన్ ఏర్పాటు చేయుటకు గాను తొంభై వేల రూపాయలను మున్సిపల్ సాధారణ నిధుల నుండి మంజూరు చేయుట.
తర్వాత రోడ్డు వేస్తామని చెప్తున్నాను.
పట్టణంలోని అనంతపురం రోడ్డు నందలి హోటల్ రవితేజ నుండి మహాత్మా గాంధీ సర్కిల్ వరకు ఇదివరకే గల సెంట్రల్ లైటింగ్ మరమ్మతులకు అవసరమైన యూజీ కేబుల్ మరియు ఇతర విద్యుత్ సామాగ్రిని కొనుగోలు చేయుటకు గాను తొంభై వేల రూపాయలను మున్సిపల్ సాధారణ నిధుల నుండి మంజూరు చేయుట.
పూర్తిగా అసలుకి అసలు లేదు. ఎప్పుడు ఆ రోడ్లు చేస్తారు సార్. అలాగే నెక్స్ట్ వచ్చేసి వీధి దీపాలకు కానీ ఆ పోల్స్ గీల్స్ అన్ని అప్పుడు సప్లై చేయడం జరిగింది, కానీ కరెంట్ సప్లై కూడా సరిగ్గా లేదు సార్. ముఖ్యంగా ఏమంటే ఇప్పుడు కట్టుకునే వారికి నీళ్ళు అనేది అసలుకి సదుపాయం లేదు సార్. అక్కడ ఈ నాలుగు లేఅవుట్లకు కానీ ఆ నీళ్లు సదుపాయం చేయండి సార్. ఆ రోడ్స్ ఎప్పుడు వేస్తారు, ఆ నీటి సదుపాయం కూడా ఖచ్చితంగా చేయండి సార్. అలాగే దీంట్లో ఇంకో కన్ఫ్యూజన్ ఏమంటే సార్, ఇప్పుడు మూడు వందల మంది దాకా అంటే పూర్తిగా ఇల్లు కట్టుకోలేని వారు, అంటే గవర్నమెంట్ సహాయం ఇచ్చినా కూడా పూర్తిగా ఇల్లు కట్టుకోలేని వారు దాదాపు మూడు వందల మంది థర్డ్ ఆప్షన్లో ఉన్నారు సార్. థర్డ్ ఆప్షన్లో ఉన్నారు. ఆ థర్డ్ ఆప్షన్లో వచ్చేసి దాదాపుగా ఒక నూరు నూట యాభై మంది బేస్మెంట్ లెవెల్, లెంటల్ లెవెల్ దాకా అయిపోయినాయి థర్డ్ ఆప్షన్ లెవెల్. తర్వాత ఇప్పుడు అంటే మన గవర్నమెంట్ అనేది కాంట్రాక్టర్ పెట్టి ఆ కాంట్రాక్టర్ ప్రూవ్ చేయించేవాళ్ళు సార్ మనకి. ఇప్పుడు దాదాపు ఎనభై ఎనభై నుంచి తొంభై దాకా సార్, తొంభై దాకా ఉన్నారు. వాళ్ళకి బేస్మెంట్ లెవెల్ అనేది ఏం లేదు. ఈ బేస్మెంట్ ఎప్పుడు కట్టిస్తారు? ఇంకో దీంట్లో కన్ఫ్యూజన్ ఏమంటే ప్రజల్లో వేరే భయాందోళన గురి గురి చేస్తున్నారు. ఏమంటే ఆ తొంభై మంది కదా మీరు బేస్మెంట్ కనుక కట్టుకోలేకపోతే కనుక మీరు పూర్తిగా ఈ స్థలాలు రద్దు చేస్తామంటున్నారు సార్. అది ఎంతవరకు నిజం అనేది మీరే చెప్పాలి సార్. ఎందుకంటే ఈ బేస్మెంట్ ఎప్పుడు కట్టిస్తారు, మీరు పూర్తి కట్టుకోలేమంటే అప్పుడు బీద వాళ్ళు అప్పుడు కట్టుకోలేకనే మనకు థర్డ్ ఆప్షన్లో పెట్టి వాళ్ళకు మనకు కట్టించే మార్గం చేశాం సార్. కానీ ఇప్పుడు ఆ తొంభై మందికి మీరు కన్ఫ్యూజ్ ఏమవుతుందంటే సార్, అది మీకు తొంభై మంది మీరు బేస్ మెటల్ కట్టుకోవాలని బలవంతం చేస్తున్నారనే మాట వస్తుంది సార్. అది ఎవరు మన డిపార్ట్మెంట్ తరపు నుంచా లేకపోతే ఎక్కడి నుంచా నాకు తెలియదు సార్. అది మీరు దయచేసి అది కూడా మీరు క్లారిఫికేషన్ ఇవ్వాలి సార్.
గౌరవ సభ్యులు అడిగినట్టు దాని వీకర్ సెన్స్ సెక్షన్ డెవలప్మెంట్ కింద already eleven point two eight crore sanction అయింది. అక్కడ మనకైతే ఏదైతే జగనన్న కాలనీస్ ఉన్నాయో అవి కూడా త్వరలో పబ్లిక్ హెల్త్ వాళ్ళే వర్క్స్ స్టార్ట్ చేస్తారు. స్ట్రీట్ లైటింగ్, రోడ్స్ ఇవన్నీ ఉన్నాయి. అవి ఏదైనా స్టార్ట్ త్వరలో స్టార్ట్ చేసి మన కలెక్టర్ గారు కూడా మీటింగ్ పెట్టారు దీని మీద. వాళ్ళు పబ్లిక్ హెల్త్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కాబట్టి త్వరలో కూడా వర్క్స్ స్టార్ట్ కావచ్చు. దాని మీద నేను కూడా పర్సూ చేస్తాను. మీరు అడిగిన మిగతా ఏదైతే తొంభై మంది బేస్మెంట్ వేసుకున్న వాళ్ళకి అది గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఫ్యూచర్ ఇంకా ఆర్డర్స్ అయితే రాలేదు. జనరల్గా ఏమన్నారంటే బేస్మెంట్ ఉన్న వాళ్ళు మాత్రం అట్లే ఉంటే లేని వాళ్ళకన్నీ కొద్ది నాకు కూడా నోటీస్ వచ్చింది. అది నేను హౌసింగ్ డి వాళ్ళతో మాట్లాడి దాని క్లారిటీ కూడా నెక్స్ట్ మీటింగ్లో ఇచ్చేస్తాను.
అదే సార్, దయచేసి
కానీ నెక్స్ట్ మీటింగ్లో వాళ్ళు హౌసింగ్ డి వాళ్ళని కూడా పిలిపిస్తాను. హౌసింగ్ వాళ్ళని పిలిపించి అడిగిన సమస్యలు కానీ పరిష్కారం ఉంది.
ఓకే సార్, ఆ తొంభై మంది ఆ తొంభై మంది విషయంలో సార్ కొద్దిగా మీరు మన డిపార్ట్మెంట్ తరపు నుంచి మీకు ఎందుకంటే స్థలాలు పోతాయని ఆ భయం ఎక్కువ అయిపోయింది సార్ వాళ్ళకి.
నేను కూడా క్లారిటీ తీసుకొని మళ్ళీ మీకు చెప్తాను.
Okay sir, thank you sir.
ఎనభై ఐదు పట్టాలు ఇచ్చినాం సార్ జగనన్న కాలనీలో మన మున్సిపాలిటీ తరఫునే. దాదాపు రెండు వందల యాభై నుండి రెండు వందల అరవై పట్టాలు సార్. ఆ, అది ఏమైందంటే సార్, ఇంతవరకు మనం వాళ్ళకి స్థలాలు చూపించలేదు సార్.
అంటే ఒక
స్థలాలు అయితే చూపించలేదు.
ఆల్రెడీ శాంక్షన్ ఇచ్చారు వాళ్ళు.
ఆ శాంక్షన్ ఇచ్చాం సార్, పట్టాలు కానీ ఇచ్చాం సార్ మనము.
వాళ్ళకి వాళ్ళ మన పట్టాలు ఇచ్చినాం సార్. గుత్తి మున్సిపాలిటీలో ఒక రెండు వందల యాభై మందికి ఇచ్చినాము.
పట్టాలు అయితే ఇచ్చేసాం సార్ మున్సిపాలిటీ తరఫున.
వాళ్ళకైతే స్థలాలు అయితే చూపించలేదు.
నేను ఒకసారి ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఆ లిస్టు సర్వేని కూడా కనుక్కొని ఏం కనుక్కొని చెప్తాను. ఎందుకు నాకు దాని మీద అవగాహన లేదు, నేను కనుక్కొని చెప్తాను.
ల్యాక్స్ పెట్టినారు, ఎస్టిమేషన్ చేసినారు, ఫస్ట్ సిఆర్ అయిపోయింది. ఇంతవరకు వాళ్ళు పట్టా ఉంది కానీ స్థలం చూపించడం లేదు. వాళ్ళకి టౌన్ ప్లానింగ్ సెక్షన్ అక్కడ సచివాలయాల్లో అడిగితే వాళ్ళు ఏమంటారు, రేపు చూపిస్తాం ఇంకా రాలేదు, మున్సిపాలిటీ నుంచి రావాలి అది ఇది అంటారు. ఇప్పుడు
డిపిఓ గారు ఒకసారి దీని మీద మీరు ఎంఆర్ఓతో కలిసి అది ఏదో లిస్ట్ తీసుకొని వాళ్ళకి ఎంతవరకు ఇచ్చారా, అది ఒక ఏం జినేట్ ఉందా, సైట్ ఉందా లేదా కనుక్కోండి.
అదే అదే సార్,
రెండు వందల యాభై మందికి ఇచ్చినారు సార్ పట్టాలు.
రెండు వందల యాభై నుండి రెండు వందల డెబ్బై ఐదు మందికి
ఏ ఏరియా టౌన్ అంతా ఇచ్చారా?
టౌన్ అంతే sir, twenty four twenty five wards
town అంతా cover. ఒకసారి మీరు
బాగానే వేసినారు, దానికి నీళ్లులే ఏమి లేక వేసినారు, వెళ్ళిపోయినారు. ఆ రోజు ఆ కుప్పలు అట్లే పెట్టారు రౌండ్. మొన్న ఇద్దరు కింద పడ్డారు మెయిన్ రోడ్లలో, మెయిన్ పద్మా ఫ్యాక్టరీ సందులో మెయిన్ రోడ్లో తొగినారు.
అవును
ఆ కంకరు మట్టి అట్లే పడి మొన్న స్ట్రీట్ అయ్యి ఇద్దరు పడ్డారు. ఇప్పుడు వర్క్ అయిపోయినాక క్లీన్ చేసేయాలి దానికి.
మేము ఆల్రెడీ వాళ్ళు నోటీసులు ఇచ్చేసేసి వాళ్ళ ద్వారా అగ్రిమెంట్ పెట్టి అడ్వాన్స్
మెయిన్ క్యూరింగ్ లేకుంటే మళ్ళీ అయినా ప్రాబ్లం
అందరూ ఉంది సార్, బిల్లు కూడా మాత్రమే ఉంది.
డైరెక్ట్ వచ్చారు కదా.
అది క్యూరింగ్ లేదండి.
అలాగే ఉంటే రికవరీ పెట్టుకుని మనమే చేపిద్దామన్నా, లేదంటే వాళ్ళే చేపించే ప్రయత్నిస్తాం.
కనీసం ట్యాంకర్ అయినా పంపించి ఒక నీళ్ళన్నా వేయండి సార్. ఇప్పుడు మనము.
అది ఏం సార్ ప్రాబ్లము? ఆల్రెడీ టెండర్గా పిలిచినారు, అమౌంట్ కూడా శాంక్షన్ అయింది. యాట నుండి గాంధీ చౌక్ కాట నుండి సాయిబాబా థియేటర్, సాయిబాబా గుడి వరకు, కోట కోట పోయే సాయిబాబా గుడి వరకు జనాలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. బండ్లు అయితే రెండు రోజులకే ఇదే అయిపోతున్నాయి. పోయే వచ్చే తిరిగేటోళ్ళకి బండ్లు అయితే టూ వీలర్స్ అయితే రెండు రోజులకే నాశనం అవుతున్నాయి. ఆడ గుంతలు ఎక్కడ పడితే అక్కడ గుంతలు ఉన్నాయి సార్. ఆడ నీళ్లు నిలబడము చాలా ఇబ్బందిగా ఉంది ఆడ.
అన్న ఇది సిఎస్ఐ చర్చ్ టౌన్ దగ్గర నుంచి మహాత్మా గాంధీ సర్కిల్ కదా, ఇది ఏడిపి బీటీ రోడ్ అన్న
అవును సార్,
ఇది బీటీ రోడ్ సార్.
అంశం ఫస్ట్
అనుకుంటా సార్ అది.
thirty five thirty four point five ఉండన్న, మళ్ళీ ఫిఫ్టీన్ కుదించినారు. ఆ ఫిఫ్టీన్ కూడా మన దగ్గర అంత బడ్జెట్ లేదనేసి పక్కన పెట్టేస్తున్నారు.
అది
అదొకటి రెండేళ్ళు అయిపోయింది కాబట్టి ఆ ఫైల్ కూడా వర్తించదనేసి మళ్ళీ కొత్తగా ఇప్పుడు ఫిఫ్టీన్ ఎఫ్సీ కింద పెట్టినారు.
చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ ఆడ. ఎందుకంటే దాదాపుగా ఆ ఏరియాలో సుమారుగా వేల మంది నడుస్తారు, వేల మంది బండ్లు తీసుకుని తిరుగుతారు.
పద్నాలుగు లక్షలు పెట్టి
చాలా ఇబ్బంది అయిపోయింది. పోవాలా రావాలన్నా కానీ చాలా ఇబ్బంది అయిపోయింది సార్. మన అమృత థియేటర్ కాడ కానీ మళ్ళీ మన హరిజన ఏరియాలో కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది సార్.
అంశం పెట్టినారు. మన టౌన్లో ఉన్న ఏకైక రోడ్డు కూడా అదే అన్న, మనకు సంబంధించి మున్సిపల్ సంబంధించి.
అవును సార్, అవును సార్, చాలా ఇబ్బంది అయిపోయింది. అందుకే సార్ మేము కూడా అడుగుతున్నాము. ఎందుకంటే ఆల్రెడీ డబ్బులు వచ్చినాయి కాబట్టి అది ఎప్పుడు టెండర్ కూడా కాల్ ఫార్ చేసినారు, కానీ ఇప్పుడు వరకు
లేదు లేదు, డబ్బులు రాలేదన్న, నిధులు రాలేదన్న, అవి క్యాన్సిల్ అయిపోయింది.
లేదు సార్, టెండర్ కూడా కాల్ ఫార్ చేసినారు సార్.
టెండర్ కాల్ ఫాల్ చేసామన్నా, కానీ బడ్జెట్ అయితే రాలేదన్న. అది ఫిఫ్టీన్ డేస్ కింద మళ్ళీ ప్రపోజల్ పెట్టి పంపించాము.
సార్ సార్ ఇంకోటి సార్, ఇంకో విషయం సార్. ఇప్పుడు మా పదకొండు పది పదకొండో వార్డుకు సంబంధించి పైప్ లైన్ జరుగుతుంది. పైప్ లైన్కి సంబంధించి కొత్త కనెక్షన్లు ఇస్తున్నారు. యాక్చువల్గా ఆరు వందల లోపలైతే రెండు వేల రూపాయలు ఫీజు కట్టించుకోవాలా. ట్యాప్ కనెక్షన్ నాలుగు వందల యాభై, యాభై రూపాయలు వచ్చి అప్లికేషన్కి రెండు వేల ఐదు వందలతోనే కట్టించుకోవాలా. ఆరు వేల రూపాయలు ఎందుకు వసూలు చేస్తున్నారు సార్? సుమారుగా యాభై నుంచి అరవై మంది ఇప్పుడు కొత్తగా కనెక్షన్లు తీసుకుంటున్నారు. వాళ్ళ పరిస్థితి ఏం సార్? నేను అంటున్నది ఆరు వందల లోపల వస్తున్నట్వే సార్ నేను చెప్తాను. ఇది ఆరు వందల పైన వచ్చేటివైతే మీరు చెప్పినట్ల నేను ఒప్పుకుంటా, మీరు ఆరు వేలు తీసుకోవచ్చు. కానీ నా ఆరు వందల లోపల వస్తుంది గుత్త, ఇంటి గుత్త, వాళ్ళకి రెండు వేల రూపాయలు మామూలుగా ఫీ ఇది తీసుకోవాలా. మామూలుగా ఫీజు వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు కుళాయి ఫీజు, ఐదు వందలు అప్లికేషన్ తీసుకోవాలి. అంటే రెండు వేల ఐదు వందలు మాత్రమే తీసుకోవాలా, కానీ ఆరు వేలు తీసుకుంటున్నారు. ఏమి
యాజ్ పర్ నామ్స్ ప్రకారం చేస్తున్నాం మనం. ఇప్పుడు ఆరు ఆరు ట్యాక్స్ రిసిప్ట్ని బట్టి అమౌంట్ కట్టాలి.
ఇప్పుడు అది ఆన్లైన్ తీసుకున్నాం సార్, మనం తీసుకోలేదు.
ఆన్లైన్ కాబట్టి మనం ఏం తీసుకోవడానికి
అలా ఏదైనా కంప్లైంట్ ఉంటే తీసుకురాడన్న, చూద్దాము. మనం ఆన్లైన్ ఇచ్చినా కూడా తీసుకోవాలన్న,
అటువంటి ఏమైనా ఉంటే
ఇప్పుడు కరెక్టే సార్.
అమౌంట్ ఎక్కువ తీసుకో తక్కువ తీసుకోవాలన్న.
ఇప్పుడు మీ దగ్గర వచ్చి డబ్బులు కట్టినారు, రిసిప్ట్ ఇచ్చినారా?
రిసిప్ట్ లేదన్న, కింద సర్వర్ ప్రాబ్లం కింద లాకర్లో ఉందన్న.
చెప్పండి. ఈఆర్పి ప్రాబ్లం అది.
రిసిప్ట్ ఇవ్వకపోతే ఎట్లా సార్?
ఈఆర్పి మన దగ్గర అది ఆన్లైన్ ఆన్లైన్ కొంచెం ప్రాబ్లం ఉంది.
ఈఆర్పి సర్వర్ ప్రాబ్లం ఉందన్న. ఇప్పుడు పైప్ అలానే ఓపెన్ చేసి పెట్టుకోలేం కదన్న.
ఆన్లైనే సార్, కరెక్టే కాదని చెప్పడం లేదు.
మీకు అన్నీ ఇస్తామండి రిసీప్ట్ల దగ్గర మీరు ఏమన్నా
ఇప్పుడు ఆరు వందల లోపల వస్తే రెండు వేలే కట్టించుకోవాలి, రెండు వేలు నాలుగు వందల యాభై కనెక్షన్కి అప్లికేషన్కి రెండు వేల ఐదు వందలే కట్టించుకోవాలా.
సార్ ఈరోజు ఓపెన్ అయింది సార్, సర్వర్ ఓపెన్ అయింది. నాలుగు వందల యాభై రూపాయలు అప్లికేషన్ ఫీజు.
ఆరు వేలు ఎందుకు కట్టించుకుంటున్నారని అడుగుతున్నా సార్, అంతే
సిక్స్ హండ్రెడ్ పైన ఉంటే కట్టించుకుంటామన్న,
ట్యాక్స్ ఎక్కువ
సార్.
సిక్స్ హండ్రెడ్ పైన ఉంటే కట్టించుకుంటామన్న.
సిక్స్ హండ్రెడ్ పైన యాభై లేవు సార్ ఆడ. అంతా చేసుకుని తినేటోళ్ళు, అంత
ఉన్నాయన్న.
తీసుకురండి.
అన్న ప్రతి ఒక్కటి వెరిఫై చేసుకున్నాను, బుక్లో కూడా రాసుకున్నాను అన్న.
లేబర్స్ ఆడ పాపము.
అప్రూవ్ అయితే లేదన్న, రిసిప్ట్ అయితే ఈరోజు సర్వర్ ప్రాబ్లం చేసి లేదు లేదన్న.
అడుగుతాను సార్, మీరేందో మీరేందో తింటున్నారని నేను చెప్పడం లేదు సార్. అంటే రిసిప్ట్
ట్యాక్స్ రిసిప్ట్ తీసుకురండి. ఇది తక్కువ ఉంటే అదే తక్కువ అమౌంట్ కట్టిస్తారు.
రైట్, అదే అదే ఉంది సార్, అది కానీ మేము తీసుకొని వస్తాము.
తీసుకురండి.
ఓకే రైట్ రైట్,
దానికి మూడు మధ్య వద్దు, ఎక్కువ కట్టాల్సిన అవసరం లేదు. తీసుకో సార్.
మీదోళ్ళు సార్ మీరు.
ఆన్లైన్లో తీసుకో.
వచ్చింది కాబట్టి దానికి సంబంధించినటువంటి సబ్జెక్టు మెప్మా వాళ్ళకి ఏం సంబంధము ట్యాక్స్ కలెక్షన్?
ఏం మేడం, మెప్మా వాళ్ళ ఆర్పీలకు ఏం సంబంధము ట్యాక్స్ కలెక్షన్?
వాళ్ళు చేయడం లేదు.
ఏం సంబంధం చెప్పండి
అవేర్నెస్ కోసమని చెప్పింటారు మేడం, అంతగాని ఏదని చెప్పారు
మీరు. కానీ అది ఎట్లుందంటే సార్, మీరు వాయిస్ మెసేజ్ వినండి, ప్రజెంట్ ఉంది సెల్లులో కూడా. ఏం పెట్టారంటే, కమిషనర్ సార్ ఆదేశాల మేరకు ఎవరైనా గ్రూప్లో సభ్యులు హౌస్ ట్యాక్స్ కానీ వాటర్ ట్యాక్స్ కానీ పెండింగ్ ఉంటే వెంటనే కట్టేయాలి, లేకుంటే మేము తీర్మానం రాస్తాం, గ్రూపుల నుంచి తీసేస్తాం. ఏం భయపడిస్తున్నారా మహిళని?
మేడం. అది కాదు మేడం, అవేర్నెస్ కోసము మీరు ప్రజల్లో గ్రూపులో కట్టండి మన మున్సిపాలిటీకి ఆర్థికంగా ఇవన్నీ పెండింగ్ ఖర్చులు ఉంది కాబట్టి చెప్పిండాం మేడం, అంతేగాని వేరేదేం లేదు.
భయపడిస్తున్నారా? మీరు చెప్పండి, వాళ్ళు వాయిస్ మెసేజ్ పెట్టారు సార్. ఒక మేడం, మీరు చెప్పండి, వాళ్ళు చెప్పరు ఆ ధైర్యంతో.
ఆ.
ఇంతవరకు ఇన్నేళ్లలో మేము కూడా ఉన్నాం ఇక్కడే, ప్రెసెంట్ పొలిటికల్గా ఉన్నాం, మామూలు ఒక పొలిటికల్ లేని ఇయర్లో కూడా మేము ఉన్నాం. ఏ ఆర్పీ కూడా అట్లా ముందు అడుగు వేయలేదు పాపం. మీరు చెప్పింటే వాళ్ళులే సరేలే, మేము కూడా ఇన్నేళ్లలో సమ్మర్లో నీళ్ళు రాకుంటే బిందెలు ఎత్తుకొని కొట్లాడుకొని తెచ్చుకున్న రోజులు ఉన్నాయి. మరి అప్పుడు రాలేని ఆఫీసర్లు ఈ రోజు వచ్చి ట్యాక్స్ ట్యాక్స్ ఇండ్ల ముందు నిలబడినారే. ఈరోజు నిలబడుతున్నారు కదా, అప్పుడు నీళ్ళు రా రాదు, పైపులు లేవు, నీళ్ళు ఇన్ని రోజులకు వస్తున్నాయని ధైర్యంగా ఏ అధికారులు వచ్చి మా ఇంటి దగ్గర చెప్పలేదే. మరి ఈ రోజు వచ్చి అడుగుతున్నారు, రైట్? వాస్తవం, ఒకవేళ వాళ్ళ పరంగా అది కరెక్ట్ ఏమో కాదని చెప్పను. వాళ్ళనే మాట ఏమి, సరే కట్టము కట్టము, మా మేము పొదుపులో తీసుకున్న లోన్లు వాళ్ళు కడతారా, మేము దిగిపోతాంలే, రాని ఇంటి దగ్గర రండి ఏ ఆఫీసర్లు. మేము ఇన్నేళ్లలో నీళ్లు రాకున్నా కూడా అడ్జస్ట్ అయ్యి అదో ట్యాంకర్ల దగ్గరనో స్పాటల్ ట్యాంక్ దగ్గర పోయి తెచ్చుకున్న రోజులు ఉన్నాయి. ఆ రోజు రాని అధికారులు ఈ రోజుగా వచ్చి ఏమో అప్పిచ్చినట్లుగా తిరిగి తిరిగిపోయి తీసుకుంటున్నారు. సరే, ఎండాకాలం రాకపోతుందా, మేము చెప్పకపోతామా? ఇదే ఆర్పీలు ఈరోజు డిమాండ్ చేసినట్ల వాయిస్ మీద పెట్టి మమ్మల్ని డిమాండ్ చేసినట్ల ప్రతిరోజు మాకు నీళ్ళు ఇవ్వాలా? మాకు ప్రతిరోజు నీళ్ళు ఇవ్వాలా? ఇన్ని వేలు లక్షలు పెట్టారు అజెండా మొత్తానికి రిపేర్లకి. మళ్ళా వార్డు వైజ్ పెడతారు, మళ్ళా ప్రాంతాల వైజ్ పెడతారు. ఎందుకు ఇంకా వాటర్కి? మీకు ఎన్నిసార్లు సార్ లాస్ట్ అజెండా అప్పుడు కూడా చెప్పాను సార్, ప్రతిసారి ఇట్లా సబ్జెక్ట్ పెట్టద్దండి వాటర్కి అని. తొంభై ఆరు వేలు తొంభై ఆరు వేలు అని ముందు సబ్జెక్ట్లో వార్డు మెన్షన్ చేస్తారు, మళ్ళీ ఎక్కడో లాస్ట్లో మళ్ళీ ప్రాంతాల వారీగా. ఎన్నిసార్లు పెడతారు అట్లా? తొంభై ఆరు వేలు లక్షలు లక్షలు లక్షలు.
కొత్త లైన్ లేదు సార్. డి గారు, డి గారు
కనీసం నా వార్డులో రెండేళ్ల పైన అయిపోయింది రోడ్ వేసి, చిన్న కల్వర్ట్ చేయలేకపోతున్నారు, చిన్నది.
స్వామి సార్ ఒక్క నిమిషం. ఇరవై మూడు ఇరవై నాలుగు పైప్ లైన్ లీకేజీలకి ఐదు లక్షలు ఐదు లక్షలు పెట్టినారు.
ఏం సమయం
ఎక్కడ లీకేజ్ అవుతున్నాయో వాటర్ మ్యాన్ పిలిపించి అడుగుతాం. ఊరికి లీకేజ్ అవుతాయంట. మళ్ళీ సామాగ్రి ఏమి ఇక్కడే అమౌంట్ అంతా
twenty four twenty five five lakhs five lakhs leakage leakage బదులు కొత్త లైన్ వేయించుకున్నాం.
Twenty four sir.
సామాగ్రి ఏమో తెప్పించుకునేది ఎక్కడ పోతాయో తెలియదు.
ఒక్క స్వామి, ఒక్క నిమిషం. స్కీమ్ లో అయితే కొత్త లైన్ వేసుకుంటారు మీరు. డైలీ మెయింటెనెన్స్ కి ముప్పై ఐదు వేలకి నలభై వేలకి వేసిందని చేయలేము స్వామి.
స్వామి, అంతకుముందు తొంభై ఎనిమిది వేలు అదే పెడతానండి.
అదే పెట్టింది స్వామి. ఇప్పుడు ఈ ఆ పద్ధతి రాకూడదు. నెల నెల కౌన్సిల్ సబ్జెక్ట్ పెట్టకూడదు. గౌరవ సభ్యులు చెప్పింటేనే ఒకసారి పెట్టి వదిలేస్తాం స్వామి.
ఐదు లక్షలు పెడతారు.
ఇంకా స్వామి
ఏరియా ఏరియా వైజ్ లైన్ మార్చేస్తున్నాం.
ఎన్నిసార్లు సార్, ఎన్నిసార్లు
మేడం, పోయినసారి అతను టెండర్ చిత్తూరు అతను చిత్తూరు అతను టెండర్ వేసుకున్నాడు కదా మేడం పోయినసారి పదమూడు లక్షలకి.
ఎక్కడ పోతాయి బోర్లు చెప్పండి. కదా ఇక్కడ పెట్టినారు
అట్లాగా స్వామి,
అవును
మళ్ళీ ముందర
ఎవరైనా చూసే కన్నా బాగుండాలా, నవ్వుకుంటారు చూసే ఎవరన్నా పేపర్లో.
స్వామి,
జస్ట్ ఎట్లుండాలంటే
ఏమైంది స్వామి ఇప్పుడు?
ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ పెట్టిండే తొంభై ఎనిమిది వేలు పెట్టండి స్వామి, లక్ష రూపాయలు పెట్టండి, లక్షలు పెట్టండి.
అవును, ఏమైంది? అదే ఫైల్ వద్దని చెప్తాను స్వామి మేడం.
ఏ సార్ ఒక మాట మీరు పెట్టినారు కదా, మళ్ళీ ఏం చేస్తారు తెలుసు?
ప్రతి ఆ,
ఇక్కడ ఇదే పైప్ లైన్లో రిపేర్ కొరకు మళ్ళీ సామాగ్రి కావాలి, మళ్ళీ ప్రాంతాల వారీగా ఈడ పెట్టింటారు సామాగ్రి.
అవి ఇంటర్ కనెక్షన్స్ మేడం, మెయింటెనెన్స్ వేరే, ఇంటర్ కనెక్షన్ వేరే మేడం.
సార్ ఇక్కడ పెట్టినారు ఆల్రెడీ, ఇవే ఐదు లక్షలు ఇంత ముందు పెట్టినారు, మళ్ళీ అవి ఎక్కడ పోయినాయి?
పెట్టారు ఎక్కడ చేయలేదు మేడం. ఫైవ్ లాక్స్ ఒక ఫైల్ మేడం అది.
ఇదే కౌన్సిల్ ఉన్నారు కదా, పెట్టలేదంటే ఏం చెప్తారు ఈయన?
అదే మేడం, చిత్తూరు అతను టెండర్ వేసుకున్నాడు మేడం.
ఇక్కడ ఇక్కడ సామాగ్రి కోసం మోటార్లు అన్ని దాన్ని దీంట్లోనే ఉన్నాయి.
అదే మేడం, చిత్తూరు అతను టెండర్ వేసుకుంటే మేము అన్ని క్యాన్సిలేషన్ పెట్టినాయి లాస్ట్ లో.
మన ప్రాంతాల వారీగా మళ్ళీ మీకే తెలుసు సార్.
అది పదమూడు లక్షలు అతను వేసుకున్నాడు మేడం.
సార్ మీకు తెలివి ఉండే పెడతారో తెలియదు, మళ్ళా జాబ్ వచ్చినాక దీనిలో దూరినాక తెలివి వచ్చి ఈ ఇంజనీరింగ్ సెక్షన్ అంటే ఎట్లుంటుందో తెలుసా?
అవన్నీ వద్దులే మేడం, అవన్నీ ఎందుకు మేడం మీకు? నాకు వద్దు మేడం, తెలియదు గురించి వద్దు మేడం.
మీరు గుర్తుపెట్టుకోండి.
మీరు మాట్లాడకూడదు పర్సనల్ నా పర్సనల్ లైఫ్ లో.
చూసారా, వాటర్ పెడతారు ఒకటి నుంచి పన్నెండు అంటారు, పదమూడు నుంచి ఇరవై వస్తారు, మళ్ళీ ప్రాంతాల వారీగా పెడతారు.
అవును మేడం, నేను మాకేమి పెట్టుకున్నా మేడం, మీ మీ అభివృద్ధి కోసం మేడం, ఇక్కడ చేయడానికే పెట్టింది మేడం.
ఎన్నిసార్లు పెడతారు వాటర్కి?
అవును మేడం, ఒక్కొక్క లక్ష పెట్టకుండా ఐదు లక్షలు పెట్టాం మేడం.
ఎన్నిసార్లు? ఇక్కడ ఐదు ఐదు లక్షలు మనుషులేమి చెప్పండి, మీరేం చెప్తారు?
అవును మేడం, నెక్స్ట్ మంత్ పెట్టాం కదా మేడం. ఇంకా ఇప్పుడు ఐదు లక్షలు పెట్టాం కాబట్టి పెట్టాము మేడం.
ముందరేమో టెండర్ ప్రాసెస్ పెడతారు.
మీరు పెట్టండి అంటే మేడం, పెట్టండి అంటే ఎట్లా మేడం ఇది?
సార్ నేనేం మీతో వాదించడానికి రాలే, అందరి కోసం డెవలప్మెంట్ కోసం ఇక్కడ ఏదైనా మాట్లాడితే బయట ఎట్లా పోతాయంటే అభివృద్ధి పనులకు అడ్డుకట్ట.
మేడం చెప్పండి మేడం.
ఆటోకుంటారు.
అది ఏందో అర్థమే కదా మాటకి.
కాదు స్వామి, ఎవరు చెప్పినా చెప్పకపోయినా
అయ్యో
స్వామి,
అడ్డుకట్ట ఇంత
మీరు మీరు ఇంపార్టెంట్ మీ
అవును సార్,
వాదిస్తున్నారు కదా, ఎన్నిసార్లు పెడతారు
మీ కాబట్టి మీరు చూసి పెట్టండి,
ఓకే సార్.
వాటర్కి?
చూసి ఎంత అయితే అంత పెట్ట పెట్టండి.
స్వామి, చూసే కదా స్వామి పెట్టింది ఇప్పుడు.
వాళ్ళు చెప్తే మీరు చెప్తే వినద్దండి, ఎవరు మాట వినద్దండి, ఓకేనా?
అడుగు.
మీరు
ఆ, ఓకే సార్.
ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పండి, ఎన్నిసార్లు పెడతారు
ఆఫీసర్ కాబట్టి మీరే చేయండి ఆ పని.
ప్రపంచంలో కరోనా వచ్చినప్పుడు కూడా మేము సహాయ సహకారాలు అందించినాం సార్.
ఇంకా?
మా కౌన్సిల్ తరఫున అభివృద్ధికి ఎట్టి పరిస్థితుల్లో అడ్డుపడే
ఇది ఒక ఫ్యాషన్, బయట పోతేనే అభివృద్ధి పనులకు అడ్డుకట్ట
అది మనము
ప్రసక్తే లేదు సార్. మేము
కౌన్సిల్.
కానీ పెట్టే సబ్జెక్ట్
ఎందుకు అడ్డుకట్ట
ఆ
ఒకటి చూసి
వేస్తాం సార్
కరోనాలో కూడా
పెట్టండి సార్
మేము?
సాయం చేశాం సార్ మేము.
అంటున్నాము.
చెప్పండి. వాటర్ రాలేదంట నిలబడతారంట, ఇదొక మాట.
ఎప్పుడు అభివృద్ధికి అడ్డుపడే ప్రసక్తే లేదు సార్. ఖచ్చితంగా అభివృద్ధి చేసే తీరుతాం మాది.
మేం లేని ఈ నాలుగేళ్ళలో అభివృద్ధి ఉందా? ఇదే కౌన్సిల్లో ఉన్నాం కదా, ఇదే ఉన్నాం కదా. మన ఇంటికి సర్కార్ పంపిస్తే చైర్మన్ మినహా కౌన్సిల్ గైర్హాజరు. ఎందుకు రాస్తారా వాడు ఆ సెంటెన్స్? సెంటెన్స్ ఎందుకు రాశారు మాకు సర్కులర్లో? చైర్మన్ మినహా కౌన్సిల్ బ్లేమ్ చేయడానికా మీరు బయట?
మేము
చెప్పండి సార్, ఏ కారణాలైనా కావచ్చు, మరి మీటింగ్ పెట్టుకున్నాం కదా, జరుగుతోంది కదా, మమ్మల్ని ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు మీరు? ఒక్కరైనా ఒకరు గౌరవిస్తున్నారా? అధికారులు బయట నిలబడి వెళ్ళిపోయినాం మేము, ఎవరైనా ఆయన తప్ప ఎవరు మాట్లాడలేదు. మరి బయట డిమాండ్ చేశారంట షాపుల దగ్గర.
ఫైన్ అమౌంట్ కానీ ట్రేడ్ లైసెన్స్ ఫీజులు కానీ కట్టకోకుంటే పథకాలు, మరి ఏం పథకాలు వస్తాయి మీకే తెలిసిందల్లా. పథకాలు ఇవ్వరంట, ఇవ్వండి. వాటర్ సమస్యను తీర్చడానికి గుత్తి ప్రాంత వాసులుగా ఫస్ట్ మేమే ఉంటాం ఇక్కడ, కాదని ఎవరు చెప్పము. లక్ష లక్షలు ఎక్కడి నుంచి వస్తున్నాయి సార్ ప్రజల సొమ్ము తీసుకొని? పైప్ లైన్లు పోతాయి, ఎక్కడ పోతున్నాయి పిలిచండి వాటర్ మెన్లు, అడుగుతాం ఏ వార్డులు ఎన్ని పోతున్నాయో. ప్రతి సబ్జెక్ట్లో ప్రతి ప్రతి ఏమనంటే నిలబెడితే నిలబెట్టినారు, అదొక మాట. బయట గోడము నీళ్ళ నిలబెట్టినారు. మేము పాస్ చేయండి ఇన్ని జరుగుతున్నాయా? ఎందుకు కౌన్సిల్ని బ్లేమ్ చేస్తున్నారు సార్? బాగా చెప్తున్నా, బయటకు మేము ఏది మాట్లాడితే అది ఇవ్వండి. బయటికి నిలబెడుతున్నారు, బిల్లు నిలబెడుతున్నారు. మేము నిలబెట్టండి. ఇన్ని ఇన్నేళ్ళ టీడీపీ వాళ్ళు కానీ ఇస్మాయిల్ అయినా పక్క టీడీపీ క్యాండిడేట్ మేము ఇప్పుడు పాస్ చేయలేదా చెప్పండి. మరి మన మున్సిపాలిటీ అనగా డెవలప్మెంటే చూస్తాం మేము ఏది కానీ. మరి పార్టీలు చూస్తున్నామా ఇక్కడ? పార్టీ చూసి ఇప్పుడు పనులు చేస్తున్నారా? మన పట్టణ కనుక ఇప్పుడు పైప్ లైన్ వేసారంటే ఎవరు, ఏ పార్టీ, ఏ పార్టీ అన్నా?
టీడీపీ.
మరే మేము నిలబెట్టామా పైప్ లైన్? వాటర్ కావాలి, వాటర్ డెవలప్మెంట్ చూడాలనే మా ఉద్దేశం అంతే.
ఓకే మేడం, మీరు చెప్పినట్టే మేము కూడా అభివృద్ధి కార్యక్రమాలు మీరు ఆమోదించినవన్నీ కూడా మీకు తెలిసే చేయిస్తాము.
చిన్న కలవట్ చేయలేకున్నారు వాటిలలో
ఇప్పుడు ఇవి ఏవైతే పెట్టామో ఇందులో కూడా వర్క్ జరిగినప్పుడే బిల్స్ పెడతాం మేడం. అవి కూడా అన్ని పక్కగా ఎంబుక్లు ఉంటాయి మేడం.
సార్. ముప్పై ముప్పై ఐదు కంటే ఎక్కువ మించేటట్లు అంశాలు పెట్టద్దండి.
ఓకే మేడం, మేము అలాగే చేస్తాం మేడం.
మీ ఇష్ట ప్రకారం అరవై ఐదు డెబ్బై ఐదు పెట్టుకునేది, రెండు మూడు వరకు పెట్టుకునేది.
ఇప్పుడు ఇప్పుడు దీనిలో ఏమైందంటే పోయిన మీటింగ్లో ఉన్న సెకండ్ సిఆర్లు ఉన్నాయి కాబట్టి ఎక్కువ వచ్చాయి. లేదంటే మా జనరల్గా పదో పదిహేను ఇరవై ముప్పై కన్నా ఎక్కువ రావు.
ప్రతిసారి ఏంటి సార్, ఏం కొత్తగానే ఇప్పుడు ఏమన్నా
అవి కూడా మీ సమస్యలు మీ ద్వారా వచ్చినవి తీసుకొని వచ్చి మేము కౌన్సిల్కి అజెండాలో చేస్తాం. అంతేగాని వేరేగా అన్నెసరీ మేము కూడా పెట్టాం మేడం. మీరు ఇచ్చిన సబ్జెక్టు టౌన్లో పబ్లిక్ నుంచి కానీ చైర్పర్సన్ గారి ద్వారా కానీ వచ్చినవి మనం కూడా ఆమోదం దీన్ని కౌన్సిల్కి తీసుకురావడం చేస్తాం మేడం.
ఏమన్నా మీకేమ మీరేమంటారు తెలుసా?
కాదని చెప్పింది వార్డుకి ఏం అడగండి, ఎన్ని ఉంటాయో అన్నింటిలో మీరు ఏదో ఎమర్జెన్సీ అయ్యే మాత్రం పెట్టండి.
మా వరకు చైర్మన్, ఈ పక్క ఎవరో
అప్పుడు వర్క్ కూడా లేదు ఒకటి తొంభై రూపాయలు
ఎన్నిసార్లు పెడతారు సార్ వాటర్ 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 అని చెప్పండి. ఆడ పైప్ లైన్ అంటారు, టెండర్ అంటారు, మళ్ళీ ఐదు లక్షలు అంటారు, మళ్ళీ ఇటు పక్క అంటారు.
మేడం ఇది ఒక్క ప్రాసెస్ చేయాలంటే త్రీ టైమ్స్ రావాలి మేడం. త్రీ త్రీ మంత్స్ కూడా పడుతుంది ఒక్కొక్క వర్క్. మళ్ళీ టెండర్ వేసుకోవాలి, మళ్ళీ వాళ్ళు వేయకుండా మళ్ళీ డిలే.
ఇన్నేళ్ళ మేము నాలుగేళ్ళ పొద్దేసే చూడబట్టి, నాలుగేళ్ళు అయింది చూడబట్టి.
మేడం మీకు తెలుసు, అన్నీ తెలుసు. ఒక వర్క్ జరగాలంటే టైం పడుతుంది.
ఆ మరి అందుకే అంటున్నా,
అది త్రీ టైమ్స్ కౌన్సిల్ రెండు రెండు సార్లు కౌన్సిల్ రావాలి.
ఏంది టైం పడుతుంది సార్? చిన్న కాలువ సగం మూట సిమెంట్ వేసే కూడా రెండేళ్ళు మూడేళ్ళు తీసుకుంటున్నారు మున్సిపాలిటీలో.
అవును మేడం, మీకు
మూడేళ్ళు చెప్పండి, రండి నా వాటి చూస్తాను.
డి గారు రోడ్డు ఏం చాలా రోజులు అది
రెండేళ్ళు మూడేళ్ళ
చూడాలి కదా పోయాడా,
చూడు ఒకసారి కల్వర్ట్
రాదు వాటర్కి.
చూసి మాట్లాడండి ఏదో ఒకటి.
చేస్తాం.
ఏంది ఎన్నిసార్లు మాట్లాడతారు మేడం? ఎన్నిసార్లు చెప్పాలా చిన్నది కూడా?
చూడండి, అది రోడ్డు చాలా రోజులు ఏమన్నా రెండేళ్ళు అవుతుంది అది.
కాలువలే చిన్న కలవట్లే.